సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మన అల్లిపురం గ్రామస్తులందరినీ రక్షించమని, మన అర్బన్ మండలం, ఖమ్మం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం, భారతదేశం ప్రజలందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంచమని, సుఖ సంతోషాలతో ఉంచమని, కష్టాలు కడగండ్లు దూరం చేయమని, అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో ఇంత శుభోదయాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ, భూమి ఆకాశాల యజమాని ఆ దైవం గ్రంథాలు పంపించాడు, ప్రవక్తల్ని పంపించాడు కాలానుగుణంగా. వాళ్ళల్లో మనకి చెప్పుకోదగ్గ ప్రవక్త, అందరికీ తండ్రి, అంటే అందరికంటే ఇటు యూదులకు కానీ ఇటు క్రైస్తవులకు కానీ తండ్రి, ముస్లింలకు కానీ ఇబ్రహీం అలైహిస్సలాం, క్రైస్తవులు అయితే అబ్రహాం అంటారు. ఆయన ఒక అచంచలమైన దైవ విశ్వాసం గల వ్యక్తి, ప్రవక్త, అచంచలమైన విశ్వాసం. అసలు ఆయన ఎవరయ్యా అంటే ఆయన హిందూ సంస్కృతి నుండి వచ్చినటువంటి వ్యక్తి అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ తండ్రి ఈ యొక్క విగ్రహాలు తయారు చేసి అమ్మేవాడు. ఆయన్ని కూడా అమ్మమని చెప్పేవాడు చిన్నప్పుడు. ఆయన కూడా అమ్మాడు. ఆయన తండ్రి బహుదైవారాధకుడు, అంటే హైందవ జాతికి సంబంధించినటువంటి వంశంలో నుంచి దేవుడు సృష్టికర్త అయిన భగవంతుడు ఒక వ్యక్తిని ప్రవక్తగా ఎంచుకొని ఆయన ద్వారా సందేశం ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేసి అక్కడి నుంచి ఆయన సంతానాన్ని మళ్ళీ రెండు భాగాలుగా విభజించినటువంటి, అంటే ఒక నదుల సంగమం ఉంటుంది చూసినా, సముద్రాన్ని కలవటానికి ముందు ఈ నది వచ్చి ఈ నది వచ్చి రెండు నదులు, మొత్తం మూడు నదులు ఒకే చోట కలిసినట్టుగా మనకి ఎట్లయితే ఉంటుందో, ఇదంతా మనం మానవులంతా ఒకటే అనడానికి ఆయన దగ్గరే కలిసిన మనం. ఇప్పుడు ఎవరు మీరు క్రైస్తవులు, మేము ముస్లింలు, మీరు హిందువులు ఇలా మనం చెప్పుకుంటున్నాం. కానీ ఒక 3000, 4000 సంవత్సరాలు, 5000 సంవత్సరాలు పూర్వం వెనక్కిపోతే ఈ ముస్లింలు లేరు, ఈ క్రైస్తవులు లేరు. ఉన్నారా? క్రీస్తు కంటే ముందు క్రైస్తవులు ఉన్నారా? లేరు. ముస్లింలు అంటే మనకు తెలిసిన భాషలో ఏంటి? సాయిబులు. అది ముస్లింలు అంటే అది కాదు. ముస్లిం అంటే విశ్వాసి, అచంచలమైనటువంటి విశ్వాసం గలవాడు. ముస్లింలు అంటే విశ్వాసులు ఉన్నారు, అది అరబీ భాషలో ముస్లిం అంటారు. విశ్వాసులు ఆదాం గారు కూడా ముస్లిమే, అర్థమవుతుంది. అలా చెప్తే సూర్యుడు ముస్లిమే, చంద్రుడు ముస్లిమే. ముస్లిం అంటే మళ్ళీ ఇది ఒక మతం అనుకున్నారు, ఒక మతం కాదు, ఒక కులం కాదు. అది దైవ విధి, దేవుడి ఆజ్ఞలను పాటించేవారిని అరబీ భాషలో ముస్లిం అంటారు, అంతే. అది మీరు పాటించినా, నేను పాటించినా, ఎవరు పాటించినా అది కులానికి మతానికి సంబంధించింది కాదు. ముస్లిం అంటే అచంచలమైన విశ్వాసం. ఆయనకి ఒక సందేహం వచ్చింది. ఓ భగవంతుడా, పైవాడా, చనిపోయిన వాళ్ళని నువ్వు ఎలా బ్రతికిస్తావు, నాకు ఒక్కసారి చూడాలని ఉంది అని ఒక కోరిక కోరాడు దైవాన్ని. ఏం కోరికది? చనిపోయిన వాళ్ళని నువ్వు ఎలా బ్రతికిస్తావు, నాకైతే నమ్మకం ఉంది, కానీ మనస్సుని తృప్తిపరచుకోవటానికి ఈ కోరిక కోరుతున్నా అన్నాడు. అప్పుడు వెంటనే దూతను పంపించాడు భగవంతుడు. భూమి ఆకాశాల యజమాని, సర్వంపై పట్టు అధికారం ఉన్న భగవంతుడు ఏం చేశాడు? వెంటనే దూతను పంపించాడు. దూత జిబ్రీల్ అమీన్, గాబ్రీల్ దూత అంటారు కదా, దూత <clears throat> వచ్చేసి, ఇబ్రహీం, నీవు 4 పక్షి పిల్లల్ని తీసుకొచ్చుకో, దేవుడి యొక్క ఆజ్ఞ అయింది, నువ్వు అడిగావు కదా, నీకు చూపిస్తానన్నాడు. 4 పక్షి పిల్లల్ని తీసుకొచ్చుకో, 4 పక్షి పిల్లల్ని, చిన్న పిల్లల్ని తీసుకొచ్చుకో, వాటిని బాగా సాదు, వాటిని మేతపెట్టి పెంచు బాగా పెద్ద అయ్యేదాకా అని చెప్పాడు. తీసుకొచ్చాడు. 4 పక్షి పిల్లల్ని తీసుకొచ్చాడు ఇబ్రహీం గారు. వాటిని మంచిగా మేత పెట్టి నీళ్ళు పెట్టి బాగా పెద్ద సైజు అయ్యేదాకా పెంచాడు. కేజీన్నర 2 కేజీలు అయ్యే సైజు అంత దాకా పెంచాడు. మళ్ళీ దూత వచ్చింది. దూత వచ్చి ఇది ఎక్కడుందా ఖురాన్లో అంటే 2వ అధ్యాయంలో 260 వచనంలో ఉంది. చనిపోయిన వాళ్ళని ఎలా బ్రతికిస్తాడు. మరొక సంఘటనను అంటే ఇంతకుముందు గాడిదని లేపిన, కుళ్ళిపోయి ఎముకలు కృషించిపోయి దాంట్లో గడ్డి మొలిసిన గాడిదని పైకి లేపినటువంటి సంఘటన 259వ వచనంలో ఉజైర్ గారిని లేపిన విధానాన్ని మనం చూసాం. ఇది రెండో సంఘటన. ఇక్కడే ఎమ్మటెమ్మటే ఇంకా చాలా సంఘటనలు ఉన్నాయి. ప్రవక్తలకి ఇలా చూపించాడు దైవం. అయితే మరొక సంఘటన కూడా దృష్టిలో ఉంచుకో. ఇబ్రహీం ఇలా అడిగాడు, ఓ నా దైవమా, నీవు మృతుల్ని ఎలా బ్రతికిస్తావో నాకు చూపించు. దైవం నీకు విశ్వాసం లేదా అని అడిగాడు. దూత ద్వారా మాట్లాడాడు. ఇబ్రహీం గారు వినయంగా ఇలా అన్నాడు, నాకు విశ్వాసం అయితే ఉంది, కానీ మనసును తృప్తిపరచడం కోసం అడుగుతున్నాను దైవమా అన్నాడు. అప్పుడు దైవం చెప్పాడు, సరే మంచిది, 4 పక్షులను తీసుకో, వాటిని బాగా మచ్చిక చేసుకో. తర్వాత ఒక్కొక్క దాన్ని ఇక్కడ వివరణ ఇవ్వటం జరుగుతుంది. దీని పూర్తి వివరణ హదీస్లో ఉంటుంది. పెద్ద సైజ్ అయినాయి, ఇంక వచ్చింది అదే 4 వాటిని మళ్ళీ దూత వచ్చి చెప్తుంది దైవాజ్ఞ మేరకే. పెద్ద సైజ్ అయినాయిగా పక్షులు, వాటిని నాలుగిటిని జుబా చేసి వాటి నాలుగిటిని కోసి మాంసం ఒక పెద్ద బేషన్లో వేసి కలిగిపెట్టేసి 4 పక్షి పిల్లల్ని పెద్దయిని సాధిండు, 4 పక్షుల్ని కోసిండు, మాంసం అంతా తోలోల్చిండు, రెక్కలు ఇవన్నీ అర్థమవుతుందా, ఒక పాత్రలో వేసిండు, కలిపేసిండు 4 పక్షుల్ని. 4 పక్షుల మాంసం మరి ఎంత అయింది, బేషన్లు ఎంత అయిన తర్వాత 4 భాగాలు చేయి. ఎన్ని భాగాలు? 4 పక్షులు మళ్ళీ మాంసం కలిపేసి మళ్ళీ 4 భాగాలు చేయమన్నాడు. 4 భాగాలు చేసేసి ఒక్కొక్క భాగం ఒక్కొక్క కొండ మీద ఒక్కొక్క దిక్కును పెట్టిరా అని అన్నాడు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, 4 దిక్కులు ఉన్నాయిగా. 4 దిక్కులు అక్కడ బాబిలోనియా, ఈ వచ్చిన ప్రవక్త ఎక్కడ అంటే బాబిలోనియా. అక్కడ 4 దిక్కుల 4 కొండల మీద మాంసం పెట్టొచ్చాడు, కలిపేసి పాత్రలో కలిపేసి 4 దిక్కులు పెట్టేసి వచ్చి అతను ఏ పేరుతోనైతే వాటిని సాదాడో ఆ పేరు పెట్టి పిలిచాడు అంతే. 4 భాగాలు చేశాడు, 4 దిక్కులు పెట్టొచ్చాడు, ఇంటికి వచ్చాడు, ఆ పేర్లతో పిలిచాడు. ఆ పక్షుల పేర్లతో పిలవగానే కిసకిస కిసకిస అంటూ ఒకటి వచ్చి భుజం మీద వాలింది, ఒకటి వచ్చి పందిరి మీద వాలింది, ఇంకోటి వచ్చి ఇంటి మీద వాలింది. 4 పక్షులు ఎదురుగా కళ్ళెదురుగా కానొచ్చాయి. అల్లాహు అక్బర్. దైవం ఎంత గొప్పవాడంటే ఆయన వెంటనే పశ్చాత్తాపడ్డాడు. నీకు సాధ్యం కానిది ఈ భూమి ఆకాశాలలో ఏదీ లేదు ఓ దైవమా, నేను పశ్చాత్తాపడుతున్నాను, నీ శక్తి ఏంటో నాకు ఇంకా అర్థం అణువు అణువున అర్థమైపోయింది. చనిపోయిన వాళ్ళని నువ్వు ఖచ్చితంగా నిశ్చయంగా లేపి మీరు పాపం చేశారా పుణ్యం చేశారా అడిగే శక్తి నీకుంది అని చెప్పి ఆయన పశ్చాత్తాపడ్డాడు. ఇది యథార్థమైనటువంటి ఘటన. ఇబ్రహీం గారి జీవితంలో యథార్థమైన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇక ఆయన అంటున్నాడు, మళ్ళీ వాటిని రమ్మని పిలువు, అవి నీ వద్దకు పరిగెత్తుకుంటూ వస్తాయి, వచ్చేసాయి. దైవం సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు అని బాగుగా జ్ఞాపకం ఉంచుకో. దైవం అంటున్నాడు, సర్వశక్తిమంతుడు, నీకు సాధ్యం కానిది ఏదీ లేదు. సర్వజ్ఞుడు, సర్వజ్ఞుడు అంటే ఆయనే జ్ఞానవంతుడు, ఆయన తప్ప ఇంకెవరు జ్ఞానవంతులు లేరు ఇక్కడ. మనిషికి దేవుడి యొక్క జ్ఞానంలో 0.1% జ్ఞానం భిక్షగా ఇచ్చాడు, దయదలిసి వరంగా ఇచ్చాడు. ఆ జ్ఞానానికే నా తెలివితేటలు చూసినవా, నాకు ఎంత తెలివి ఉందో చూసినవా అని మురిసిపోతున్నాం మనం. అది కాదు, దైవం మనకి జ్ఞానం అనేది ఒక వరంగా ఇచ్చాడు. దాన్ని ఆయన ఎవరో ఎందుకు ఇచ్చాడు, ఆ దేవుడు ఎవరు ఎందుకు ఇచ్చాడని తెలుసుకోవటంలో ఫస్ట్ వాడాలి. అవునా కదా? ఏదైనా ఖమ్మం పోయినాం, పోయిన పని చూస్తామా, వదిలేసి ఏరే పని చూస్తామా? ఖమ్మం పనికి పోయారు, నలుగురు ఐదుగురు పోయారు, వచ్చిన పని కాకుండా ఏరే పని ఎవరన్నా చేస్తంటే నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు చేసే పని ఏంటి అని అంటామా అనమా? ఇక్కడ ఇంకా అంటున్నాడు, తమ సంపదను దైవ మార్గంలో ఖర్చు చేసేవారి ఉపమానం ఇలా ఉంది. చాలామంది అడుగుతుంటారు, దేవుడి మార్గంలో అంటే మానవ సేవే మాధవ సేవ. ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం, దేవుడికి ఏం డబ్బులు అవసరం లేదు, మీ డబ్బులు అవసరం లేదు. పేదలకి దానం చేస్తే దైవం అంటున్నాడు, నీ దగ్గరికి నేను వచ్చాను, ఆకలి అవుతుంది అన్నాను, నువ్వు నన్ను కసిరి కొట్టావు. అసలు అప్పుడు ఈ దాసుడు అంటాడట, అయ్యో దేవుడా నువ్వు వచ్చావా నా దగ్గరికి, ఆకలి అన్నావా, నేను కసిరి కొట్టానంటే ఆయన ఆశ్చర్యపోతాడు దాసుడు. అప్పుడు ఇది పరలోకంలో జరిగే సంఘటనను వివరించాడు దైవం. అవును, పలానా సమయంలో పలానా వ్యక్తి వచ్చాడా లేదా, పలానా వ్యక్తి వచ్చాడు అంటే అక్కడ దేవుడికి తెలియదా, నా దాసుడు వచ్చాడు నువ్వు కసిరి కొట్టావంటల్లా, నా దాసుడు వచ్చాడు నువ్వు కసిరి కొట్టావు, నేనే వచ్చాను అంటున్నాడు. నేనే వచ్చాను నువ్వు కసిరి కొట్టావు అంటే నేను తెలుసుకోలేదు అని చెప్పి ఆయన ఆ దాసుడు పశ్చాత్తాపడతాడు. అర్థమవుతుందా? నేనే వచ్చానని ఎందుకన్నాడు? పేదలకి దానం చేస్తే, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటే, రక్త సంబంధికుల్ని ఆదుకుంటే సాక్షాత్తు దైవానికి సేవ చేసినట్టు. మానవ సేవే మాధవ సేవ. మాధవుడు అంటే భగవంతుడు. అంతా అయ్యా దాన ధర్మాలు చేయండి అని చెప్పట్లే దేవుడు కూడా. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎంత చేతనైతే అంతే. మీకు పెట్టే స్థాయి లేదనుకో, పెట్టే ఇల్లన్నా చూపించాలి, పెట్టే మాటన్నా, దొరికే మాటన్నా సాయం, అది కూడా పుణ్యకార్యమే.
అలా ఇచ్చిన వాళ్ళ యొక్క ఉపమానం ఎలా ఉందంటే, ఒక్క విత్తనాన్ని నాటితే అది మొలిచి 7 వెన్నులు వీంతుంది. ప్రతి వెన్నుకి నూరేసి గింజలు ఉంటాయి. ఈ విధంగా దైవం తాను కోరిన వారి సత్కార్యాన్ని వికసింపజేస్తాడు. దైవం అమితంగా ఇచ్చేవాడు, అన్నీ తెలిసినవాడు. దైవ మార్గంలో తమ ధనాన్ని ఖర్చు చేసి ఆ తర్వాత తమ దాతృత్వాన్ని మాటి మాటికి చాటుతూ గ్రహీతల మనస్సును గాయపరిచి వారి ప్రతిఫలం కూడా దైవం దగ్గర ఉంది. వారికి ఏ విధమైన భయం కానీ ఖేదం కానీ ఉండవు. మనసును గాయపరిచే వారి దానం ఎలాంటిది అంటే మృదు భాషణం, క్షమాగుణం ఎంతో మేలైంది. దైవం అన్నింటికీ అతీతుడు, అత్యంత సహనశీలుడు. విశ్వసించిన ఓ ప్రజలారా, కేవలం పరుల మెప్పు పొందటం కోసం ధనం ఖర్చు చేసేవారి మాదిరిగా దైవం ముందు సమాధానం చెప్పేటటువంటి తీర్పు దినం, అంతిమ దినాన్ని విశ్వసించని వారి మాదిరిగా మీరు దెప్పి పొడిచి గ్రహిత మనసును గాయపరిచి మీ దాన ధర్మాలని మట్టిలో కలపకండి. అతడు చేసిన ధన వ్యయాన్ని ఈ విధంగా పోల్చవచ్చు. ఒక కొండరాతిపై ఒక మట్టి పొర ఏర్పడి ఉంది. భారీ వర్షం కురిసింది. దానిపై ఆ వర్షం కురవగా ఆ మట్టి కాస్త కొట్టుకుపోయింది. చివరకు మిగిలింది ఉత్త కొండరాయి మాత్రమే. ఇలాంటి వారు తమ దానం చేస్తున్నామని భావించి చేసే పుణ్యకార్యం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. ఎంత క్లియర్గా చెప్తున్నాడు. నా మార్గంలో దానం చేస్తే ఒక ఎన్ను మనం ఒడ్లు, ఒక కొండొడ్లు పోయి చేలో పోస్తే అది తీసి నాటేస్తే 2 మొక్కలు నాటితే అది 7-8 దుబ్బు కట్టి 7-8 అవుతుంది, అవునా కదా? అది మళ్ళీ ఒక నెల 2 నెలల్లో దుబ్బు కట్టి పొట్టకొస్తుంది, 3 నెలల్లో తర్వాత ఈనుతుంది. రెండే పెట్టింది ఆడ మొక్కలు నాటేసేటప్పుడు, రెండింటిని దుబ్బుగా చేసింది ఎవరు? ఒక్కొక్క ఎన్ను ఈయన ఇలా అర్రొంచుతుంది, ఒక్కొక్క ఎన్నుకి నూరేసి గింజలు ఉంటాయి అంటున్నాడు. అలా 7 ఎన్నులు 700 గింజలు, 2 గింజల నుంచి 4 నెలల్లో 2 గింజల నుంచే 700 గింజలు అయ్యేలా చేసే ఏర్పాటుని మీరు చూస్తున్నారు కదా మీ పంట పొలాల్లో. అది నేనే ఇచ్చేది. నాకు నచ్చిన వాళ్ళ యొక్క సిరి సంపదలు కూడా నేను అలా పెంచుతాను, అలా పెంచుతాను. ఇంకెవరైతే దానం చేస్తానో వాళ్ళ కోసం వీళ్ళ కోసం పరుల మెప్పు కోసం దానం చేసి 1కి 4 సార్లు మైకులో చెప్పించుకోవటం, 1కి 4 సార్లు వాళ్ళ వీళ్ళకి చెప్పటం, నేను అంత దానం చేసినా ఇంత దానం చేసినా, వాళ్ళు తీసుకున్న వాళ్ళ మనసు గాయపడేలా మనం ప్రవర్తించడం అంటే అది ఉదాహరణ కూడా చెప్తున్నాడు. ఒక బండరాయం మీద మట్టి పొర ఏర్పడి ఉంది. అది వర్షం వచ్చినప్పుడు ఆ మట్టి పొర కొట్టుకుపోయింది, ఉత్త బండరాయే మిగిలింది.
మీ యొక్క దాన ధర్మాలు కూడా పుణ్యాలు రాలా. ఆ అమ్మకి చెప్పారు, ఈ అమ్మకి చెప్పారు, ఆ అయ్యకి చెప్పారు, ఈ అయ్యకి చెప్పారు, ఓ దానం చేశారంట వాళ్ళని మిమ్మల్ని మెచ్చుకున్నారు వాళ్ళు, అయిపోయింది. దానికి పుణ్యం రాల. మీరు మెచ్చుకోవాలని దానం చేశారు కాబట్టి వాళ్ళు మెచ్చుకున్నారు, అయిపోయింది, పుణ్యం రాల. అదే మీరు దెప్పి పడవకుండా మాటి మాటికి వాళ్ళకి వీళ్ళకి చెప్పకుండా దైవం మెప్పు కోసం మీరు దానం చేస్తే మీకు పుణ్యం వస్తుంది. ఆ తర్వాత వాళ్ళకి తెలిసిపోతుంది, ఏదో విధంగా తెలిసిపోతుంది పలానోళ్ళ వ్యక్తి ఎలాంటోడు ఏంటి అనేది. ఈ పేరు మంచి పేరు వస్తుంది, పుణ్యం వస్తుంది. ఏది మీరు సహనంతో ఉండి వాళ్ళకి చెప్పకుండా భగవంతుడి మెప్పు కోసం మీరు దానం చేస్తే రెండు లాభాలు, పరుల మెప్పు కోసం దానం చేస్తే ఓన్లీ పొగట్టలే వస్తాయి, తర్వాత పుణ్యం రాదు, ఒకటి పోద్ది. కాబట్టి జాగ్రత్తగా అందరం కలిసి ఉండాలి అన్నదమ్ముల్లాగా. అందరం తెలుసుకోవాలి ఆ దైవాన్ని, అందరం ఆరాధించాలి ఆ దైవాన్ని. పిల్లలు పెరిగి పెద్దవారై తల్లిదండ్రులకి కంటి చలవగా ఉండే అదృష్టాన్ని ప్రసాదించమని, ప్రతి ఇల్లు మంచి ఆరోగ్యంతో, మంచి ఐశ్వర్యంతో, అహంకారం లేని ఆరోగ్యం. నాకు ఆరోగ్యం ఉందని, బలం ఉందని నేను ఎవరి మాట వినకుండా గర్వంగా భుజాలు ఎగరేసి, గోడలు ఎగరేసి అట్లాంటి బలం వద్దు, అలాంటి ఆరోగ్యం వద్దు. అనకువగా ఈ ఆరోగ్యం నాకు భగవంతుడి ప్రసాదితం, ఈ ధనం భగవంతుడి ప్రసాదితం, ఈ జ్ఞానం భగవంతుడి ప్రసాదితం, ఆయన చూస్తున్నాడు అనే విధంగా సిరి సంపదల్ని, ఆరోగ్యాన్ని, సంతానాన్ని, వాటిలో అన్నింటిలో కుటుంబంలో వృద్ధిని ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి అల్లిపురం గ్రామస్తులందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఊరి నుంచి ఎంతమంది ఆడపడుచులు అయితే ఇతరుల వాళ్ళ కోడళ్ళకి వెళ్ళారో వాళ్ళ కుటుంబాలు కూడా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలంటే, ఎందుకంటే ఆడపిల్ల కన్నీళ్ళు పెట్టకూడదు, ఆడపిల్ల బాధపడకూడదు. ఆడపిల్ల బాధ పెట్టిన ఇల్లు సుఖ సంతోషాలతో ఉండదు, శుభంతో ఉండదు, అశుభం. కాబట్టి ఆడపిల్లని, ఆడపడుచుల్ని వీలైనంత మంచిగా, అలా అని మనకి లేకుండా వాళ్ళకి చేయమని కాదు, వీలైనంత మంచిగా గౌరవంగా వారికి కూడా బాగుండేటటువంటి విధంగా సహాయం చేసి ఆదుకునే ప్రతి ఇల్లు ఇంకా ఐశ్వర్యంతో వృద్ధి చెందాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.